There are two types of choices. మీకు రెండు చాయిసెస్ ఉన్నాయి. పొద్దున్నే మేము చిన్నప్పుడు మాకు వాటర్ ఇంట్లోకి వచ్చేవి కాదు. మేము వెళ్ళి బిందెలు తీసుకెళ్ళి నీళ్లు పట్టుకొచ్చుకునేవాళ్ళం. మా అమ్మ అరే పోరా నీళ్ళు తీసుకురా పోరా అంటే నేను మా అన్న మేమిద్దరం సైకిల్ తీసుకుని వెనక బిందెలు కట్టుకుని వెళ్ళేవాళ్ళం. బిందెలు తీసుకెళ్ళి బిందెలు నింపుకునే దగ్గర గొడవ జరుగుతుంది. మీకు ఎప్పుడైనా తెలుసా? సంపన్నులుగా మీరుంటే మీకు తెలియదు ఇది. నాలాగా బిలో పావర్టీ లైన్లో పుట్టే మీకు తెలుస్తుంది. మేము వెళ్ళి బిందెలు పట్టు బిందెలు పట్టుకొని నీళ్లు నీళ్లు పట్టుకునేవాళ్ళం. అక్కడ ఎక్కువగా ఆడవాళ్ళు ఉండేవాళ్ళు, ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు కూడా ఉండేవాళ్ళు. నా అంటే సైకిల్ మీద తీసుకెళ్ళేవాళ్ళు. పిచ్చ పిచ్చగా తిట్టుకునేవాళ్ళు, పిచ్చ పిచ్చగా కొట్టుకునేవాళ్ళు. ఏది? బిందె నీళ్ల కోసం. That's one choice. And the other choice is ఇంటికి నీళ్లు ఎవరితో ఏ గొడవ లేకుండా పైపు పెట్టి మరీ ఇంట్లో మా అమ్మకు నీళ్లు ఇవ్వగలగాలి అనేది రెండో చాయిస్. రెండవ చాయిస్ని ఎన్నుకోండి అని చెప్తున్నాను. నోరు పారేసుకుని అక్కడ ఇక్కడ వాడి చొక్కా పట్టుకుని వీడి చొక్కా పట్టుకుని కొట్లాడే కొట్లాట వద్దు. That is not what you're called for. You're called for bigger wars. కొట్లాటలకు యుద్ధానికి తేడా ఉంది. చూస్ వార్, not కొట్లాట. స్ట్రీట్ ఫైట్ వద్దు. That is what is happening these days unfortunately. చాలా దరిద్రం పట్టింది మనకి యాక్చువల్లీ చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల్లో street fight. No, represent your king like king, represent your God with dignity and with greater care. ఆ కేర్ నీలో ఉండాలి. యూదా పత్రికలో ఒకటే అధ్యాయం ఉంటుంది, మూడో వచనం. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. This is not just not just a suggestion, this is a command. You have to do it. నువ్వు ఉన్నావు యుద్ధంలో, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, అండ్ కత్తి తిప్పినా తిప్పకపోయినా నీ ఎదుటివాడు నీ మీద కత్తి తిప్పుతూనే ఉన్నాడు. అది నువ్వు తెలుసుకోవాలి. డిఫెన్స్ is good. And నీ భావజాలాన్ని సమర్థవంతంగా ప్రజల ముందు ఉంచడం చాలా చాలా ముఖ్యమైన commandment. It is not a suggestion, but it is a commandment. తీతు పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం. తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడువారు మాట ఖండించుటకును శక్తి గలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకుని వాడై ఉండవలెను. If you want to represent this king, ఈ రాజును గనక నువ్వు ప్రతినిధిగా, ఈ రాజ్యానికి ప్రతినిధిగా నువ్వు తిరుగుతాను అని అనుకుంటే, prepare yourselves with this kind of teachings, choosing wars at the highest levels. బిందె తీసుకుని నీళ్ల కోసం కాకుండా పార్లమెంటులో నీ రాజును రిప్రజెంట్ చేయాలి, విధానసభల్లో నీ రాజును రిప్రజెంట్ చేయాలి, ఎత్తైన చోట్ల నీ రాజును రిప్రజెంట్ చేయాలి, తలగా ఉండాలి.